చెప్పుట.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఎలుకలు భోనులు పెట్టే వాళ్ళ గురించి చెప్పుకుందాము. ఫ్రెండ్స్, వీళ్ళు ఎకరాకి ఆరు వందల రూపాయలు తీసుకుంటారు. ఫ్రెండ్స్ చూడండి బోన్లు ఎలా పెట్టినారో. వీరు వడ్లు అట్లాగే ఎర్రగడ్డ రెండు కలిపి ఆ బోనుల్లో పెడతారు. అట్లా గుచ్చి పెడితే అవి నైట్ పూట ఎలుకలు పడతాయి. మనకు సాయంత్రం పూట పెట్టి ఉదయాన్నే ఏకజామున తీస్తారు బోన్లు. ఇప్పుడు బోన్లు తీస్తున్నారు మనకి. ఇట్లాగా తీసి ఎలుకలు మనకి ఎన్ని ఎన్ని పడ్డాయో వాళ్ళే లెక్క చెప్తారు. చూడండి ఎకరా పొలంలో ఎన్ని ఎలుకలు పడ్డాయో. మనకి ఎకరా పొలంలో మనకి పదమూడు ఎలుకలు పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి ఈయన ఎలుకలు పెట్టే ఆయన. ఫ్రెండ్స్, వీళ్ళు ఏంటంటే పాతకాలంలో మనకి ఒక ఎలుక్కి ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు అట్లా తీసుకునేవాళ్ళు. రా రాను పోను ఎట్లాగ అయిపోయిందంటే ఇప్పుడు ప్రస్తుతం ఒక ఎలుక్కి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్. ఎందుకని ఇలా తీసుకుంటున్నారంటే వీళ్ళు బోన్లు పెట్టినప్పుడు ఎక్కువ ఎలుకలు అనేవి పడవు. కొన్ని ప్రదేశాల్లో ఎలుకలు పడతాయి, కొన్ని ప్రదేశాల్లో ఎలుకలు పడవు. అందువల్ల ఎకరాకు ఆరు వందలు తీసుకుంటే వీళ్ళకు ఎలుకలు పడినా పడకపోయినా వీళ్ళకి ఆరు వందలు అనేవి గిట్టుబాటు గిట్టుబాటుగా ఉంటాయి. అందుకని వీళ్ళు ఎలుక్కి ఇంతని లేకుండా ఎకరాకు ఆరు వందలు లెక్కన తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ పడిన ఎలుకలన్నీ వాళ్ళే తీసుకెళ్తారు. తెలిసిందే కదా, తీసుకెళ్ళి ఏం చేస్తారో వాళ్ళే తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఈ బోన్లు అనేవి తాటాకుతో తయారు చేస్తారు. ఇవన్నీ తాటాకుతో తయారు చేసిన బోన్లు. ఈ బోన్లన్నీ తీసేసిన తర్వాత ఇట్లాగా బోన్లన్నీ పరుచుకొని ఆ పక్క ఈ పక్క కర్రకు ఆ పక్క ఈ పక్క పరుచుకొని తీసుకెళ్తారు. చూడండి, ప్లాస్టిక్తో తయారు చేసిన బోన్లు కూడా ఉన్నాయి. ఈ బోన్లన్నీ వీళ్ళే తయారు చేసుకుంటారు ఫ్రెండ్స్. వీళ్ళేం కొనుక్కున్నాయి కాదు, ఇవి ఇవే వాళ్ళు తయారు చేసుకొని. ఇది ఏంటంటే కొంతకాలం వరకే, పైరేసిన కొంతకాలం వరకే వీరికి బోన్లు పెట్టే పని ఉంటుంది. కొరవ సమయాల్లో ఖాళీగానే ఉంటారు వీళ్ళు. ఎలుకలు బోన్లు పెట్టినప్పుడు ఇవి డ్యామేజ్ చేయడం, వాటిని కొరికేయడం జరుగుతుంది. అందుకని వీళ్ళు ప్లాస్టిక్ బోన్లు కూడా వాడుతున్నారు. బోన్లు తయారు చేసేటప్పుడు తాటాకు అట్లాగే ఎదురు కర్రలు వాటికి వాడతారు ఫ్రెండ్స్. అట్లాగే టంగోసు, లబ్బర్లు ఇవన్నీ బోన్లు తయారు చేసేదానికి వాడతారు ఫ్రెండ్స్. చూశారు కదా వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే వీళ్ళ గురించి ఒక వీడియో చేయాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరు కూడా వాళ్ళ వృత్తిని మనం గౌరవించాలి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.